Bhagavad Gita 65వ రోజు 19వ Slokam. య ఏనం వెత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి నా హన్యతే. యహ ఏనం వెత్తి హంతారం యహ చ ఏనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతః నా అయం హంతి నా హన్యతే. యహ ఎవ్వడు, ఏనం ఈ ఆత్మను, హంతారం చంపుదానినిదిగా, వెత్తి తెలిసి కొనునో, యహ చ మరి ఎవ్వడు, ఏనం ఈ ఆత్మను, హతం చంపబడు దానిని దిగా, మన్యతే భావించునో, తౌ ఆ, ఉభౌ ఇరువురును, నా విజానితః అజ్ఞానులే. అయం ఈ ఆత్మ, నా హంతి చంపదు, నా హన్యతే చంపబడేది కాదు. ఆత్మ ఇతరులను చంపునని భావించువాడును, ఆత్మ ఇతరులచే చంపబడునని భావించువాడును ఆ ఇద్దరూ అజ్ఞానులే. ఏలనన వాస్తవముగా ఆత్మ ఎవ్వరిని చంపదు, ఎవ్వరి చేతను చంపబడేది కాదు.
He who thinks that the soul kills others and he who thinks that the soul is killed by others, both are ignorant, because in reality the soul does not kill anyone nor it is killed by anyone.
Soul ఎవరిని కిల్ చేయదు, సోల్ ఎవరితో కిల్ చేయబడదు. నీ సోల్ అతని సోల్ని చంపట్లేదు. అలా అంటే ఇప్పుడు నువ్వు చంపినప్పుడు తన సోల్ ఏం చచ్చిపోదు, బాడీ మాత్రమే పోతుంది, బట్ సోల్ జీవించే ఉంటుంది. అలాగే నీ సోల్ కూడా ఇంకే సోల్తో కూడా చంపబడదు. ఇన్ రియాలిటీ ఆత్మ ఎవరిని చంపదు, ఎవరి చేత కూడా చంపబడదు అని చెప్తున్నాను. సో అట్లా నువ్వు చంపినంత మాత్రాన వాళ్ళు చచ్చిపోయారని భావించడం కానీ, చస్తున్నాను భావించడం కానీ రెండు మూర్ఖత్వం.